ఈవేళ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ప్రధానమైనటువంటి కారణం, ఏదైతే ఎన్నికలకు ముందు వందల కొద్ది హామీలు ఇచ్చి ఎన్నికల అనంతరం ఆ హామీలని ఆ తెప్పని తగలేసేటటువంటి అలవాటు ఉన్నటువంటి రాజకీయ నాయకుడిగా ఈ దేశంలో పేరు తెచ్చుకున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ముఖ్యంగా పేద విద్యార్థులు, నిరుద్యోగులు అనేక సార్లు 1999 ఎన్నికల నుంచి కూడా ఈ రోజు దాకా కూడా గమనిస్తారు. ప్రతి ఎన్నికల్లోనే కూడా ఇంటికో ఉద్యోగం ఇస్తా అంటారు, లేని పక్షంలో నిరుద్యోగ వృత్తి ఇస్తా అంటారు. ఎన్నికల తర్వాత హామీలో ఊసే ఎత్తనటువంటి పరిస్థితి మనం గతంలో కూడా అనేక సందర్భాల్లో చూసాం. 2014 కూడా మనం గుర్తు చేసుకుంటే ఇంటికో ఉద్యోగం లేని పక్షంలో 2000 రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నారు. 5 సంవత్సరాలు కాలం గడిపేశారు, కానీ ఎక్కడా కూడా ఏ ఒక్క నిరుద్యోగికి కూడా కొత్తగా ఉద్యోగం ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఆవేళ ఆ చివరిలో 5 ఏళ్ల పాలనలో కేవలం ఏదో ఇచ్చామన్నట్టుగా ఒక 50,000 మందికో 60,000 మందికో ఎన్నికలకు ఇంకొక మరొక నెల రోజులు ఉంది అని అనగా ఏదో కాస్త కోస్తో డబ్బులు ఇచ్చి రాష్ట్రం అంతా ఇచ్చినట్టుగా బిల్డప్ ఇచ్చినటువంటి రోజులను కూడా గుర్తు చేస్తా ఉన్నా. మరి మరొకసారి ఈ మూడు రాజకీయ పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిపి సూపర్ 6 పేరిట ఎన్నికల వాగ్దానాలు ఏవైతే ఇచ్చారో అవేవి కూడా ఈ రోజుకి పూర్తి స్థాయిలో అమలు చేయకుండా ప్రజల్ని వంచిస్తా ఉన్నటువంటి పరిస్థితులు. అందులో ప్రధానంగా ఏదైతే యువతకి సంబంధించి నెలకి 3,000 రూపాయలు చొప్పున ఏడాదికి 36,000 రూపాయలు ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తాం, ఉద్యోగం ఇవ్వలేని పక్షంలో ఈ 36,000 రూపాయలైనా ఖచ్చితంగా ఇస్తాము అని చెప్పి ఏదైతే హామీ ఇచ్చారో, ఇవాళకి 57 సంవత్సరం కాలం పూర్తయిపోయినప్పటికీ కూడా ఈ సంవత్సరం కాలంలో 1,60,00,000 ఇల్లులు ఉన్నాయి, కుటుంబాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ఒక్కొక్క కుటుంబానికి ఉద్యోగం ఇవ్వలేదు కాబట్టి నిరుద్యోగ వృత్తి 3,000 రూపాయలు చొప్పున లెక్కేస్తే సుమారుగా 57,000 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి బకాయి పడింది అని చెప్పి చెప్పుకోవాల్సినటువంటి అవసరం కూడా వస్తా ఉంది. మరి మొదటి ఏడాది మొత్తం కూడా ఎక్కడ బడ్జెట్లో ఒక రూపాయి కూడా కేటాయింపులు చేయలేదు. ఏ ఒక్కరికి కూడా ఒక్క పైసా కూడా నిరుద్యోగ భృతి పేరు చెప్పి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మరో పక్కన ముఖ్యంగా దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆవేళ ప్రతి పేదవాడి ఇంట్లోనే కూడా కనీసం ఒక్కరైనా ఒక డాక్టర్ అవ్వాలి, ఒక ఇంజనీర్ అవ్వాలి, ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవాలి, తద్వారా ఆ కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలి, వారి జీవితాల్లో మార్పులు రావాలి అని చెప్పి కలలు కానీ యావత్ ప్రపంచమే మన వైపు చూసేటట్టుగా ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి. మరి గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ఏ రకంగా ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని నీరుగార్చాలి, రాజశేఖర రెడ్డి గారి పేరు తలుచుకుంటా ఉన్నారు పేదలు, అది మర్చిపోయేటట్టుగా చెయ్యాలి అనేటువంటి కుళ్ళు కుతంత్రాలతో ఆ వేళ ఆలోచన చేశారు. మరోసారి మళ్ళీ ఈవేళ అదే రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడినాయి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక యాన్యువల్ క్యాలెండర్ మాదిరిగా సంక్షేమ క్యాలెండర్ని రిలీజ్ చేసి జనవరి నెలలో పలానా పథకానికి సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేస్తాం, ఫిబ్రవరి నెలలో పలానా కార్యక్రమానికి సంబంధించినటువంటి డబ్బులు పేదవాళ్ళ అకౌంట్లో వేస్తాము అని చెప్పి ఆ వేళ ఒక సంక్షేమ క్యాలెండర్నే రిలీజ్ చేసి ప్రతి పేదవాడికి తోడుగా నిలబడేటటువంటి కార్యక్రమం చేశారు. అందులో ప్రధానంగా ఎడ్యుకేషన్ ఇయర్లో, అకాడమిక్ ఇయర్లో ప్రతి త్రైమాసికానికి అంటే ఎవ్రీ క్వార్టర్కి కూడా ఎంటీఎఫ్ కానీ ఆర్టీఎఫ్ కానీ రిలీజ్ చేస్తూ ఎక్కడ ఏ ఒక్క పేద విద్యార్థి కూడా ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఆలోచనతో ఆవేళ పిల్లలకి తల్లిదండ్రులకి కూడా తోడుగా నిలబడ్డారు. ఈవేళ పూర్తిగా పథకానికి తూట్లు పొడుస్తూ ఉంది ఈ ప్రభుత్వం అని చెప్పి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏడాది కాలం పూర్తిగా వస్తుంది. ఇవాళకి మెస్ ట్యూషన్ ఫీజులు కానీ హాస్టల్ ఫీజులకి సంబంధించినటువంటి స్కాలర్షిప్లు ఒక్క పైసా అంటే పైసా కూడా ఎక్కడా కూడా విడుదల చేసినటువంటి పరిస్థితి లేదు. సుమారుగా ఒక ఏడాదికి అది ఎంటీఎఫ్ కావచ్చు, ఆర్టీఎఫ్ కావచ్చు, ఇవన్నీ కూడా కలిపితే కనీసం అంటే 3,900 కోట్ల రూపాయలు అవసరం పడతా ఉంటే ఈ 2 ఏళ్ళు కలిపి 7,800 కోట్ల రూపాయలు అవసరం ఉన్నప్పటికీ కేవలం 700 కోట్ల రూపాయలు మాత్రమే విడుదల చేశాము అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ 700 కోట్ల రూపాయలు కూడా ఇంకా మాకు ఎక్కడా రాలేదు అని చెప్పి కాలేజ్ మేనేజ్మెంట్లో చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఈ తరుణంలో ఒక పక్కన కాలేజ్ యాజమాన్యాలు ఫీజులు కట్టనిదే మీ సర్టిఫికెట్లు ఇవ్వము, ఎగ్జామ్కి అలౌ చేయము, హాల్ టికెట్లు ఇవ్వము అని చెప్పి ఇబ్బంది పెడతా ఉన్నటువంటి పరిస్థితుల్లో అప్పులు చేసి మళ్ళీ ఆస్తులు లేకపోతే బంగారాలు తాకట్టు పెట్టుకుని అక్కడ ఇక్కడ పెద్ద పెద్ద వడ్డీలకు తీసుకొచ్చి మళ్ళీ పిల్లల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు పూర్వపు రోజులు గుర్తు చేసుకుంటా ఉన్నటువంటి పరిస్థితులు ఇవాళ కనిపిస్తూ ఉన్నాయి. ఇదేమాత్రం కూడా ప్రభుత్వం మంచిది కాదు ఈ రకమైనటువంటి పోకడలకు వెళ్ళడం. ఖచ్చితంగా తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించినటువంటి బకాయిలు మొత్తం కూడా క్లియర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ముఖ్యంగా నిరుద్యోగులకు ఏదైతే మీరు హామీని ఇచ్చారో నెలకి 3,000 రూపాయలు చొప్పున ఏడాదికి 36,000 రూపాయలు ప్రతి నిరుద్యోగికి కూడా ఇస్తాము అని చెప్పి హామీ ఇచ్చారు. ఈ ఏడాది కాలానికి సంబంధించినటువంటి పూర్తి డబ్బుల్ని రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ కొత్త సంవత్సరానికి సంబంధించి కూడా తక్షణమే ఆ నిరుద్యోగ భృతి పథకాన్ని ప్రారంభించాలి అని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఏదైతే మొన్న 13వ తేదీ నాడు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాల కలెక్టరేట్ల వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి యువజన విభాగాలు సంయుక్తంగా ప్రభుత్వాన్ని నిలదీస్తూ కలెక్టరేట్ల వద్ద ధర్నాలు చేసేటటువంటి కార్యక్రమానికి పిలిపించాము. అనుకోకుండా అహ్మదాబాద్లో జరిగినటువంటి ఫ్లైట్ యాక్సిడెంట్ కారణంగా ఆవేళ కార్యక్రమాన్ని ఆ రోజు విరమించుకోవడం జరిగింది. మరి ఆ కార్యక్రమం వచ్చే 23వ తేదీ నాడు, ఈ నెల సోమవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి యువజన విభాగాలు ఇద్దరూ కలిసి ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ప్రభుత్వాన్ని నిలదీస్తూ తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు మొత్తం కూడా క్లియర్ చేయాలని, అలాగే నిరుద్యోగ భృతిని కూడా ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి కూడా పూర్తిగా గాడి తప్పింది అని చెప్పి కూడా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో వాటిని నెరవేర్చడం అనేటువంటిది గాలి కొదిలేసి ఎంతసేపు చూసినా కూడా ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని ఇబ్బంది పెట్టాలి, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకుల దగ్గర నుంచి ప్రారంభించి ఒక గ్రామ స్థాయిలో ఉండేటటువంటి సామాన్య కార్యకర్తల వరకు కూడా అనేక కేసులు పెట్టడం, వాళ్ళని కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ అదే పనిగా తిప్పేటటువంటి కార్యక్రమం మీద పూర్తిగా దృష్టి కేంద్రీకరించారు అని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కారణంగా లా అండ్ ఆర్డర్ పరిస్థితులు పూర్తిగా గాడి తప్పినటువంటి కారణంగా ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి పెట్టుబడులు, కంపెనీలు వారు కూడా రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితులకి భయపడి వెనక్కి వెళ్ళిపోతా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. పూర్వం నుంచి కూడా నడుపుతా ఉన్నటువంటి ఇండస్ట్రీలు ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి సహకారం లేక, ఇన్సెంటివ్లు రాకో, ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రోత్సాహకాలు అందించడం చూసి ఓర్చుకోలేనటువంటి పరిస్థితుల్లోనే ఈ రకమైనటువంటి ఆంక్షలన్నీ కూడా విధించే ప్రయత్నం చేస్తా ఉన్నాం.
సమస్యలు సృష్టించేందుకే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో రాజకీయ పర్యటన చేస్తున్నారు.
సమస్యలు సృష్టించడం అంటే ఇవాళ మన లా అండ్ ఆర్డర్ పరిస్థితి చూస్తే మీరు గమనించండి ఒకసారి, గడిచినటువంటి 1 ఇయర్లోని మహిళల మీద లేక చిన్న చిన్న పిల్లల మీద, ఆఖరికి 2 ఏళ్ళు 3 ఏళ్ళు వయసు ఉన్నటువంటి చిన్న అబంశుభం తెలియనటువంటి చిన్న చిన్న పసిపిల్లల మీద కూడా ఇవాళ అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. రేపులు, మర్డర్లు ఎక్కడ పడితే అక్కడ. ఆఖరికి లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సినటువంటి పోలీస్ వ్యవస్థే డైరెక్ట్గా రోడ్ల మీదకి వచ్చి మరి వాళ్ళే వాళ్ళ చేతుల్లో చట్టాన్ని తీసుకుని కొడతా ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం గమనిస్తాం. ఇవన్నీ కూడా నడిపించేటటువంటి నాయకుడి తాలూకా ఆలోచన విధానంతోనే ప్రభుత్వం అనేటువంటిది, ప్రభుత్వ యంత్రాంగం అనేటువంటిది నడుస్తుంది. వాళ్ళు చేస్తా ఉన్నటువంటి తప్పులు, వాళ్ళ వల్ల జరుగుతూ ఉన్నటువంటి సామాన్యులు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో వాటిని నిలదీయడం కోసం, వాటిని ఎత్తి చూపించడం కోసం, ప్రజల్లో ఒక చైతన్యాన్ని నింపడం కోసం మాత్రమే ఓ ప్రతిపక్షంగా మా బాధ్యతని నిర్వహిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు. ఈవేళకి ఎలా అయితే రేపు ఇంకొక 6 నెలల సంవత్సరం గడిస్తే ఖచ్చితంగా ప్రజలు కేవలం ఈవేళకి ఈ సంవత్సరం కాలంలోనే అసంతృప్తితో మాత్రమే ఉన్నారు. ఇంకా మాకేదో చేస్తామని ఆశించాం, ఇది చేయలేదు, ఏమో రేపు చేస్తారో ఎల్లుండి చేస్తారో అని చెప్పి ఎదురు చూస్తూ కేవలం ఒక బాధని మనసులో దిగమింగుకుని మాత్రమే ఉన్నారు. రేపు ఇంకొక 6 నెలల సంవత్సరం పోతే తిరుగుబాటు అనేటువంటిది మొదలవుతుంది ప్రజల్లో. ఆవేళ మరి దీనికే తట్టుకోలేకపోతే రేపు ఏమవుతారు అనేటువంటిది వాళ్ళే ఆలోచించుకోవాల్సిన అవసరం.
తల్లికి వందనం ప్రతి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తారు. తర్వాత తెల్ల రేషన్ కార్డు తీసేసే డ్రైవ్ ఒకటి జరుగుతుంది. 300 యూనిట్లకు సంబంధించి కట్ ఆఫ్ అంటారు. దీన్ని ఎలా చూస్తారు?
అంటే ఎప్పుడు చూసినా కూడా మనం గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఒక మాట చెప్తాడు ఆయన, మనం చూసాం. రైతు రుణమాఫీ ఎంతమంది ఉంటే అంతమంది బేషరతుగా ఇంట్లో మీ బంగారాలు ఏవైతే తాకట్టు పెట్టారో బ్యాంకుల్లో వాటిని విడిపించేస్తాను, మొత్తం టోటల్గా ఎంత అయితే ఉందో మొత్తాన్ని మాఫీ చేసి మీ ఇళ్ళకి పంపిస్తానని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు 2014లో కూడా. ఆవేళ కూడా స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ అని రకరకాల నిబంధనలు పెట్టి ఏ రకంగా ఎగ్గొట్టాలి అని చెప్పి చూశారు తప్పితే ఏ రోజు కూడా ఎంతమందికి ఇంకా మెరుగుగా బెనిఫిట్ చేయాలి అనేటువంటి ఆలోచన ఏ రోజు కూడా చేయలేదు. సో ఏ పథకం తీసుకున్నా ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో ఏ రకంగా కటింగ్లు చేయాలి అని చెప్పి మాత్రమే చూస్తాడు తప్పితే 10 మందికి అధికంగా ఏ రకంగా ఇవ్వాలనేటువంటి ఆలోచన ఏ రోజు కూడా చేసినటువంటి పరిస్థితి లేదు. మరి గతంలో మీరు ఒక్కసారి గుర్తు చేసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో